ఓం నమః శివాయ. ఈరోజు శివ పంచాక్షరి శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. నకార శ్లోకం మొదటగా చెప్పుకుంటున్నాం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. సర్పాలను హారముగా ధరించినవాడు, మూడు కన్నులు కలవాడు, విభూతిని అలంకారముగా పూసుకున్న మహేశ్వరుడు, శాశ్వతుడు, పవిత్రుడు అయిన నిర్లిప్త శివునికి నా కారరూపుడైన ఆయనకు నమస్కారం. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. గంగాజలంతో స్నానమాచరించేవాడు, నందీశ్వరుడు మరియు గణముల అధిపతి అయిన మహేశ్వరుడు, మందార పుష్పాలతో పూజింపబడే శివునికి మా కారరూపుడైన ఆయనకు నా నమస్కారం. శివాయ గౌరీ వదనాబ్జవృంద సూర్యాయ దక్షధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషభధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. పార్వతీదేవి ముఖ కమలానికి ఆనందం కలిగించేవాడు, దక్షయజ్ఞాన్ని సంహరించినవాడు, నీలగొంతు కలవాడు, వృషభధ్వజుడైన శివునికి సీకారరూపుడైన ఆయనకు నా నమస్కారం. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. వశిష్ఠ, అగస్త్య, గౌతమాది మహర్షులు ఆరాధించినవాడు, తలపై చంద్రుని ధరించినవాడు, సూర్య చంద్ర అగ్నినేత్రుడైన శివునికి వా కారరూపుడైన ఆయనకు నా నమస్కారం. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. యక్షరాజుల విభూతి కలిగి జటలు కలవాడు, పినాకిని ధరించిన సనాతన శివుడు, దివ్యుడు, దిగంబరుడు అయిన ఆయనకు యాకార రూపుడైన శివునికి నా నమస్కారం.
నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం మనలోని అహంకారం, అశుద్ధి, భయం, బంధనాలు తీసివేసి శివతత్వాన్ని అనగా శాంతి, జ్ఞానము, వైరముని ప్రసాదిస్తుంది. ఓం నమః శివాయ.